Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది రైటర్ గారి ఛానల్ అండి. శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఇందులో ఉన్నాయి. ఆయన ఏ ఛానల్కి కూడా ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన స్టోరీస్ని కేవలం ఆయన ఛానల్లో మాత్రమే అప్లోడ్ చేస్తున్నారు. సో ఎక్కడైనా చూసిన వాళ్ళు వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసిన ఈ రాధ కృష్ణార్పణం పదకొండు పన్నెండవ భాగాలు. షాక్తో గుండాగినంత పనయింది సంజయ్కి. భార్య అంటూ ఆశ్చర్యపోయాడు. ఆ పదమూడేళ్ల క్రితం తాళి కట్టావే నీ భార్య రాధిక, ఇదిగో చూడు అంటూ ఆ అమ్మాయిని చూపిస్తుంటే భార్య అనుకుంటూ ఆమె వైపు చూసి అతనికి అప్పుడే నెమ్మదిగా తలపైకెత్తింది రాధిక. పచ్చగా ఉన్న మొహం, నుదుటి మీద గుండ్రటి పెద్ద బొట్టు, కళ్ళకి మెత్తేసిన కాటుక, చామంచాయ రంగుతో చూడగానే వికారంగా అనిపిస్తున్న ఆమెను చూడగానే కళ్ళు తిరిగినంత పనయింది సంజయ్కి. పెద్ద కళ్ళను ఇంకాస్త పెద్దవి చేసి అతని వైపు చూసిన రాధిక బావా అంటూ అస్పష్టంగా తన పెదవులని కదిలించి సిగ్గుతో కళ్ళని వాల్చేసింది. అంత నిశ్శబ్దంలోనూ బావా అన్న పిలుపు వినిపించడంతో నిలిచిన చోటే భూమి కదిలినట్టుగా అనిపించసాగింది సంజయ్కి. ఎలా ఉన్నావు బాబు, బాగున్నావా? ఇదిగో నీ భార్య రాధిక, మీ మురళి మామయ్య కూతురు అని ముసలమ్మ అంటుంటే తన వైపు చూడలేక నునుసిగ్గులతో కళ్ళు వాల్చేస్తున్న అమ్మాయిని చూసి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి సంజయ్కి. బాబూ బాబూ అంటున్న ఆ ముసలమ్మ గొంతుకు ఆమె వైపు చూసిన సంజయ్కి నేను నీకు గుర్తున్నానా బాబూ అంటూ ఆశగా అడుగుతున్న ఆమెను తేరిపారా చూస్తూ ఈవిడా అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. నేనే బాబు, ఆ రోజు నువ్వు మీ నాన్న మామిళ్ళపల్లి వస్తే భోజనం వండి పెట్టాను కదా, నీ పెళ్ళప్పుడు కూడా మీ దగ్గర ఉన్నది నేనే అంటుంటే ఆ రోజు వాళ్ళ నలుగురితో పాటు ఉన్నది ఆవిడేనని గుర్తొచ్చి తలంతా పగిలిపోతున్నట్టు అనిపించసాగింది సంజయ్కి. ఏమైంది బాబు, అలా అయిపోతున్నావేంటి అని అడిగింది ముసలమ్మ. అది ఏం లేదు, మీరేంటిక్కడ? నిన్ను వెతుక్కుంటూ వచ్చాం బాబు. నన్నా? ఎందుకు? అవును నిన్నే. ఆ రోజు మీ నాన్న ఇచ్చిన అడ్రస్ ముక్క, ఫోన్ నెంబరు అన్నీ ఎక్కడో పోయాయి. మీరెక్కడున్నారో ఏంటో తెలియక ఇన్నాళ్ళు మిమ్మల్ని కలవలేకపోయాం. తర్వాత ఏమైందో తెలియదు కానీ నువ్వు కానీ మీ నాన్న కానీ ఒక్కసారి కూడా అక్కడికి వచ్చింది లేదు, రాధిక గురించి కనుక్కుంది లేదు అని బాధగా అడుగుతుంటే ఇంతకు మీరిక్కడికి ఎందుకు వచ్చినట్టు అని అడిగాడు సంజయ్.
ఎందుకంటావేంటి బాబు, మీ మురళి మావయ్య చచ్చిపోయాడు అనగానే షాక్గా, ఏంటి మామయ్య చనిపోయాడా? అవును బాబు, నీకు తెలుసుగా, ఆ రోజు ఉన్నదంతా నీ చదువు కోసం అమ్మేశాడు. పక్క పొలాన్ని ఇన్ని రోజులు కౌలుకి తీసుకుని దాంతోనే రాధికని పెంచి పెద్ద చేశాడు. అప్పటికే వాడి ఆరోగ్యం అంతమాత్రం, దాంతో ఆరోగ్యం పూర్తిగా పాడై చనిపోయాడు. వాడు పోయేలోపు మిమ్మల్ని ఎలాగైనా కనుక్కొని రాధికను మీకు అప్పగించాలని చాలా ప్రయత్నించాడు. కానీ వాడి ఆరోగ్యం సహకరించక మధ్యలోనే తుదిశ్వాస విడిచాడు. వాడికంటూ చెప్పుకోవడానికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. రాధికను ఎలాగైనా నీ దగ్గరికి చేర్చమని నా దగ్గర మాట తీసుకుని చనిపోయాడు. నా పరిస్థితి రేపో మాపో అన్నట్లుంది. అందుకే ఊర్లో సర్పంచ్ కార్లు పట్టుకుని అతి కష్టంగా మీ అడ్రస్ వెతికి పట్టుకున్నాను. ఆడపిల్లని ఒంటరిగా పంపించలేక అతి కష్టంగా నీ దగ్గరికి తీసుకొచ్చాను బాబు. ఇదిగో నీ భార్య, ఇక నీ ఇష్టం. మురళికి ఇచ్చిన మాట కూడా ఈ రోజుతో నాకు తీరిపోయినట్టే అని ముసలమ్మ కన్నీళ్లతో చెప్తుంటే తలదించుకునే కన్నీళ్లు పెట్టుకుంటున్న రాధికని చూస్తున్న సంజయ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఓ గాడ్, ఏంటిదంతా? ఇప్పుడేం చెయ్యాలి? ఎప్పుడో పదమూడు సంవత్సరాల క్రితం నాటి సంఘటన ఇప్పుడు తిరిగి తిరిగి నా కళ్ళ ముందు నిలబడింది. ఇప్పుడేంటి చేయడం అనుకుంటుంటే, అమ్మ లేదా బాబు? రమని చూసి చాలా రోజులైందంది ముసలమ్మ. ఆ లేదు, అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళింది. అలాగా, నాన్న చనిపోయాడని తెలిసి చాలా బాధపడ్డాను బాబు. అయినా వాడు బతికుంటే ఖచ్చితంగా రాధిక కోసం మురళి కోసం వచ్చేవాడు అంటుంటే వాళ్లతో ఒక్క మాట కూడా మాట్లాడలేక పని మనిషిని పిలిపించి, బాగా లేట్ అయింది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, తర్వాత విషయాలన్నీ రేపు మాట్లాడతాను అన్నాడు సంజయ్. సంతోషంగా, సరే బాబు, మీరు కూడా ఊరు నుంచి వచ్చినట్టున్నారు, రాధి పదమ్మా అంటుంటే ముసలమ్మ చేతిని జాగ్రత్తగా పట్టుకొని ఆవిడ్ని నడిపించుకుంటూ పని మనిషితో వెళ్తున్న రాధిక వెనక్కి తిరిగి సంజయ్ని చూడడం, అదే టైంకి సంజయ్ కూడా ఆమె వైపు చూడడంతో ఇద్దరి కళ్ళు కాసేపు కలుసుకున్నాయి. అతని చూపులతో చూపులు కలపలేక కంగారుగా తల పక్కకి తిప్పేసింది రాధిక. అసహనంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయిన సంజయ్ చేతిలో ఉన్న ఫోన్ని విసిరి కొట్టి తల్లో చేయి పెట్టి ఫ్రస్ట్రేట్ అవుతూ బెడ్ మీద కూర్చున్నాడు. ఏంటిది? ఎప్పుడో గడిచిపోయిన గతం మళ్ళీ నా కళ్ళ ముందుకొచ్చింది. ఇప్పుడు నేను ఆ పల్లెటూరి పిల్లని భార్యగా యాక్సెప్ట్ చేయాలా? నో, నా కంఠంలో ప్రాణముండగా అలా జరగదు. అయినా మా ఇద్దరికి పెళ్లి జరిగింది పెళ్లి కాదు, అదొక బొమ్మల పెళ్లి. దానికి ఎటువంటి వాల్యూ కూడా లేదు. కోర్టుకెళ్ళినా ఆ పెళ్లి చెల్లదు. మంచితనానికి పోయి ఆ పిల్లని భార్యగా యాక్సెప్ట్ చేస్తే నా ఫ్యూచరే కాదు, నా లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళని ఎలాగైనా ఇక్కడి నుండి పంపించేయాలి. వాళ్ళుంటే నా లైఫ్ రిస్క్లో పడుతుంది అని కసిగా అనుకున్నాడు సంజయ్.
కానీ అంతలోనే అమ్మకి విషయం తెలిస్తే, ఓ గాడ్, ఇంకేమైనా ఉందా? అసలే అమ్మకి మురళి మావయ్య అంటే ప్రత్యేకమైన అభిమానం. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ బెడ్ డెక్కికి ఆనుకుని కళ్ళు మూసుకోగానే ఆ రోజు జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదిలింది సంజయ్కి. మామిళ్లపల్లి నుండి బెంగుళూరు బస్సు ఎక్కిన తర్వాత, నాన్నా, మీరు జరిపించిన పెళ్లికి ఏమైనా అర్థముందని అనుకుంటున్నారా అని అడిగాడు సంజయ్ తన తండ్రి గిరిధర్ని. నవ్వుతూ గిరిధర్, ఇప్పటికైతే ఏ అర్థమూ లేదు సంజయ్, ఇది కేవలం మీ మావయ్య సంతోషం కోసం. కానీ రేపొద్దున, రేపటి సంగతి తర్వాత నాన్న. ఇప్పటి వరకు అయితే నేను ఇలా ఆ పిల్లని పెళ్లి చేసుకున్నట్టు ఎవ్వరికీ తెలియడం నాకు ఇష్టం లేదని గట్టిగా చెప్పాడు సంజయ్. అదేంట్రా అలా అంటావు, కనీసం మీ అమ్మకైనా అంటూ వారించాడు గిరిధర్. లేదు నాన్న, ఇది అసలు బొమ్మల పెళ్ళి లాంటిది. దీని గురించి అందరికీ చెప్పడం నాకు ఇష్టం లేదు. కావాలంటే నా చదువయ్యాక అప్పుడు చూద్దాం అనడంతో, సరేలే, ఇప్పటికైతే దీని గురించి వదిలేసి చదువు మీద శ్రద్ధ పెట్టు. మీ మామయ్య పుణ్యమా అని నీ చదువుకే కాదు, నీ తమ్ముడు చెల్లెలకి చదువులకి కూడా సరిపడా డబ్బు సమకూరింది అనడంతో, సరే నాన్న, నువ్వు మాత్రం ఆ పిల్ల గురించి ఈ పెళ్లి గురించి ఎక్కడా ఎత్తకు అని గిరిధర్ దగ్గర మాట తీసుకున్నాడు సంజయ్. ఆ తర్వాత అనుకున్నట్టుగానే మురళి ఇచ్చిన డబ్బుతో ముగ్గురు పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. సంజయ్కి మెడికల్ సీట్ ఫ్రీగా రాబట్టి సరిపోయింది. కానీ లేదంటే ఆ డబ్బుతో మెడిసిన్ సీటు కొనడం తన వల్ల అయ్యే పని కాదు. దానికి తోడు మినిస్టర్ సపోర్టు వల్ల సంజయ్ చదువు సాఫీగా సాగిపోతే మిగిలిన డబ్బును ఇద్దరు పిల్లల చదువులకి ఖర్చు పెట్టి అందులోనే చిన్న సైజు వ్యాపారం కూడా మొదలుపెట్టుకున్నాడు గిరిధర్. అక్కడి నుండి వచ్చిన కొత్తల్లో మురళితో మాటలు సాగిన తర్వాత తన ఫోన్ పోవడం, అందులో ఉన్న నెంబర్లన్నీ మిస్ అవడంతో మురళితో కాంటాక్ట్స్ అన్నీ తెగిపోయాయి గిరిధర్కి. సంజయ్ ఎండీ చేస్తున్నప్పుడే అనారోగ్యంతో గిరిధర్ చనిపోయాడు. అప్పటికే అతను జూనియర్ డాక్టర్గా చేస్తుండడంతో కుటుంబ బాధ్యత తన మీదకొచ్చింది. దానికి ఏ రోజు తను బాధపడలేదు. ఇప్పటిదాకా అయితే నా జీవితం చాలా సాఫీగా గడిచిపోయింది. కానీ ఇది జరిగిన పదమూడు సంవత్సరాల తర్వాత ఇన్ని రోజులకు రాధిక మళ్ళీ తిరిగి రావడం అతని గుండెల్లో అగ్నిపర్వతాలనే రేపుతుంది. ఒకవైపు జరిగిందంతా గుర్తొస్తుంటే మరోవైపు ఏమాత్రం అందచందాలు పైపై మెరుగులు లేక వికారంగా ఉన్న రాధిక మొహం అతనిలో అసహ్యాన్ని నింపుతుంది. చిచి, ఆ పల్లెటూరి పిల్ల నా భార్య. అది నా భార్యని తెలిస్తే నలుగురిలో నా పరువేం కాను. ఇన్ని రోజులు డాక్టర్ సంజయ్గా అందరూ చేతులెత్తి దండం పెట్టారు. ఇప్పుడు ఆ పిల్లని నా భార్యని పరిచయం చేస్తే అందరూ నా ముందు వెనుక కూడా నవ్వడం మొదలెడతారు. నో, అలా ఎప్పటికీ జరగకూడదు. ఆమెను భార్యగా నా గొంతులో ప్రాణముండగా స్వీకరించలేడు. భార్యగా తన మనసులో ఎప్పటికీ సరయూనే ఉంటుంది. ఈ పిల్లని ఎలాగైనా వదిలించుకోవాలి. అమ్మ ఊరు నుండి రాకముందే ఎంతో కొంత డబ్బిచ్చి రేపొద్దున్నే వాళ్ళిద్దరినీ సిటీ దాటించేయాలి. లేదంటే అమ్మగాని వాళ్ళని చూసిందంటే కథంతా అంతే సంగతి అనుకుని వాళ్ళని ఏం చెప్పి పంపించాలా అని ఆ రాత్రంతా నిద్ర లేకుండా గడిపేశాడు సంజయ్.
రాత్రంతా ఆలోచనలతో అసలు నిద్ర లేకుండా గడిపిన సంజయ్కి ఎప్పుడు తెల్లవారుజామున కాస్త నిద్ర పట్టినా బావా అంటున్న రాధిక మొహం కళ్ళ ముందు మెదిలి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఓ గాడ్, ఈ పిల్ల నిద్రలో కూడా నన్ను భయపెడుతుంది అనుకుంటూ ఉదయాన్నే ఆరింటికి అసహనంగా బాల్కనీలోకి వచ్చిన సంజయ్కి ఎదురుగా కనిపిస్తున్న అవుట్ హౌస్లో నుండి అప్పటికే నిద్రలేచి జుట్టంతా పైకి కట్టుకుని పావడాన్ని పైకి దోపి చేత్తో పళ్ళు తోముకుంటున్న రాధికని చూడగానే వాంతొచ్చిన పనయింది. చిచి, పొద్దు పొద్దున్నే ఈ పిల్ల కనిపించిందేంటి అనుకుంటూ లోపలికెళ్ళిపోయాడు. అయినా నేనేంటి దాన్ని చూసి ఇలా సైలెంట్గా ఉన్నాను? ఇంకాసేపు అయితే ఇంట్లో వాళ్ళందరూ లేస్తారు. వీళ్ళందరికీ అసలు విషయం తెలియకముందే వాళ్ళని ముందు బయటికి పంపించేయాలి. పొరపాటున ఈ విషయం ఎవరికి తెలిసినా అది ఏదో విధంగా సరయుని చేరుతుంది. సరయుకి ఈ విషయం తెలిస్తే అన్న మాటకే సంజయ్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఫాస్ట్గా ఫేస్ వాష్ చేసుకుని అవుట్ ఆఫ్ హౌస్కి పరిగెట్టాడు సంజయ్. దూరం నుండి సంజయ్ని చూడగానే బయటే పళ్ళు తోముతున్న రాధిక సిగ్గుపడుతూ బామ్మా బామ్మా అంటూ లోపలికి పరిగెట్టింది. కింద పెట్టిన కర్రని వెతుక్కుంటూ ఏమైందే అలా పరిగెత్తుకొచ్చావు? సన్నగా బావొచ్చాడు బామ్మ. ఏంటి సంజయ్ వచ్చాడా? హా. అయ్యో రామా, కట్టుకున్న మొగుడికి మొదటిసారి కనిపిస్తూ ఇలా పళ్ళు తోముతూ జిడ్డు ముఖంతో ఉంటారా ఎవరన్నా? తొందరగా వెళ్ళి స్నానం చేయవే, నిన్ను ఇంట్లోకి తీసుకెళ్ళడానికి వచ్చాడో ఏంటో, నేను మాట్లాడతాను అంది ముసలమ్మ. సిగ్గుపడుతూ స్నానానికి వెళ్ళింది రాధిక. రాత్రి సరిగ్గా గమనించలేదు కానీ ఆ చందమామకైనా మచ్చుందేమో కానీ సంజయ్ అందానికి తిరిగేలేదు. అతని అందం ముందు పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా పనికిరారనిపిస్తుంటే, మురళి అదృష్టవంతువిరా, బంగారం లాంటి వాడిని అల్లుడిగా తెచ్చుకున్నావు, ఇక మన రాధికమ్మ జీవితం పూల పాన్పే అనుకో అని తనలో తనే అనుకుంటూ, రా బాబు, రాత్రంతా నిన్ను కలిసిన ఆనందంలో మాకు నిద్ర రాలేదు తెలుసా అని ముసలమ్మ అంటే, మిమ్మల్ని కలిశాక నాకు కూడా నిద్ర లేదని మనసులోనే తిట్టుకున్నాడు సంజయ్. ఏమంటున్నావు బాబు? సీరియస్ గొంతుతో, ఏం లేదు, మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు బాబు. అదేంటంటే మీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను మీరు అంటుండగానే కృష్ణ అన్న గొంతుకు తల తిప్పిన సంజయ్కి తీర్థయాత్రలు త్వరగా ముగించుకుని లగేజ్తో గేట్తో లోపలికి వస్తున్న రమని చూడగానే షాకుతో బిగుసుకుపోయాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, సంజయ్ రాధికని ఎలాగైనా వదిలించుకోవాలనుకుంటున్నాడు. దానికి కారణం డబ్బే కావచ్చు, చదువే కావచ్చు, అందమే కావచ్చు. మరి బయటికి పంపించాలి అనుకున్న టైంలో రమ వచ్చేసింది. మరి వాళ్ళమ్మకు ఏం చెప్తాడు? తనకి పెళ్ళైందని చెప్తాడా? మరి రమ మనస్తత్వం ఎలా ఉంటుంది? కొడుకుని గొప్పింటి అల్లుడిగా చూడాలనుకుంటుందా? లేదంటే పేదింటి అల్లుడిగానైనా రాధికని తన కోడలిగా స్వీకరిస్తుందా? ఈ విషయాలన్నీ తెలియాలంటే ముందు ముందు ఎపిసోడ్లు చదవాల్సిందే. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.